10 సంవత్సరాల నాడు మేము 3 ఎకరాల ల్యాండ్ కొనుక్కున్నామండి. కొనుక్కుంటే అటు నుంచే నడుస్తున్నాం. 10 సంవత్సరాల నుంచి నడుస్తుంటే ఇప్పుడు దారి బిగేశారండి. మామూలు గవర్నమెంట్ ల్యాండ్ అది. ఏంటంటే పోవటానికి కుదరదని తాళాలు వేసి కొనియకుండా, అందులో మామిడికాయలు కానీ రానిలేదు. తర్వాత వచ్చేసి దుక్కు దున్నుకోనియట్లేదు, మందు వేసుకొనియట్లేదు. ఇబ్బంది పడుతున్నాం అండి. అది నుంచి వెళ్ళడానికి కావట్లేదు. గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించిందండి కౌలు రాజా అనే వ్యక్తి. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు లేకుండా.
తాళం వేసి ఎంతకాలం అయిందండి?
తాళం వేసి వచ్చి ఒక నెల రోజులు అయిందండి.
అప్పుడు మామిడికాయలు ఉన్నాయా?
అప్పుడు మామిడికాయలు లేనప్పుడు కంచేసాడండి పోనీ ఇట్లా.
ఏ నెంబర్, సర్వే నెంబర్ ఎంత అండి?
306/1 సార్.
ఎంత భూమి అండి?
3 ఎకరాల భూమి అండి.
ఎవరి పేరు మీద ఉందండి?
దమ్మలపాటి అరుణ పేరు మీద. దమ్మలపాటి మా మిస్సెస్ అరుణ పేరు ఉందండి.
మీ పేరు?
దమ్మలపాటి సత్యనారాయణ.
ఇవాళ ఆర్డీఓకి ఇచ్చారా ముందు?
ఇవాళ ఆర్డీఓకి ఇచ్చేసి వచ్చి మళ్ళీ ఎంఆర్ఓ గారికి తీసుకున్నాం.
రసీదు తీసుకున్నారు అక్కడ? ఇక్కడ మళ్ళీ ఎంఆర్ఓ గారికి ఇచ్చారు.
ఎంఆర్ఓ గారికి ఇచ్చాం.
ఏమన్నారండి ఎంఆర్ఓ గారు చెప్తే?
చేసి పెడతామండి, చూసి ఎలా ఉంటే అలా మీకు దారి వచ్చే మార్గం ఏదన్నా.
సర్వేయర్నను అక్కడ వీళ్ళని పంపిస్తామని మీ గ్రామానికి అని చెప్పారండి.